వెంకటప్పన్నా,
వీడికేం పని పాట లేదు, మళ్ళీ వస్తున్నాడు.
వెంకటప్పన్నా, మా పచ్చ పార్టీ కమర్నాథ్ రెడ్డి కోసం వచ్చాను.
ఒరేయ్, నువ్వెన్ని చెప్పినా ఆయనకి మాత్రం ఓటయ్యన్రా సామే.
ఎందుకన్నా?
సిగ్గుందరా మీ నాయకుడికి? ఎలక్షన్ సమయంలోనే ఈ పలమనేరు ప్రజలు గుర్తుకొస్తారు. ఓట్లు వేసిన తర్వాత కంటికి కనబడ్డు. ఏదైనా కష్టం చెప్పుకుందామంటే ఎక్కడుంటాడో తెలీదు, ఏ పార్టీలో ఉంటాడో తెలీదు. మీ కమర్నాథ్ రెడ్డి
మీ గుండెల్లో ఉంటాడన్నా.
హా, మా గుండెల మీద తన్నిపోతాడు. నాయకుడంటే వెంకటేగౌడలా ఉండాలరా. మా కోసం మా మధ్యనే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు.
వెంకటప్పన్నా.
ఈసారి మీ కమర్నాథ్ రెడ్డిని ఈ పలమనేరు దరిదాపుల్లో కూడా రానివ్వం.
నాయకుడంటే ప్రజల కోసం ప్రజల మధ్య ఉండేవాడు. అతడే మన వెంకటే గౌడన్న.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, మన వెంకటన్ననే ఎమ్మెల్యేగా గెలిపిద్దాం.